అందరి సంక్షేమం రాజ్యం రాజు నాడే.
హలో నమస్తే అండి, నా పేరు షేక్ కరీముల్లా. నేను బట్టల షాప్లో గుమస్తాగా చేస్తున్నానండి. నేను ఒకరోజు మా ఫ్రెండ్ని కలిస్తే mushrooms గురించి తెలియజేయడం జరిగింది. తను mushrooms వెళ్ళి తను కూడా వారి దగ్గర ట్రైనింగ్ అది తీసుకొని తను క్రాప్ చూసిన తర్వాత బాగుంది, ఇది మనకి బాగా డెవలప్ అవడానికి బాగుంటుంది అని చెప్తే, ఈ లోపల నేను పేపర్ యాడ్ చూసి thanusri mushrooms వారిని వెళ్ళి కలుసుకున్నాను. సార్ నాకు డెమో ఇచ్చారు. డెమో తీసుకున్న తర్వాత నేను మా మిస్సెస్ ఇద్దరం కలిసి వెళ్ళి వారిచ్చే ట్రైనింగ్ తీసుకున్నాం. వన్ డే ట్రైనింగ్ అండి. వన్ డే ట్రైనింగ్ కూడాను వారు చెప్పడం కాదు, మనతో ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఏంటని టోటల్ మన ద్వారానే చేపించి చూపిస్తారు. మొత్తం A to Z కూడాను ట్రైనింగ్ చాలా ఈజీగా చెప్తారనమాట. గడ్డి కట్ చేసుకోవడం కాడ నుంచి మెటీరియల్ కలుపుకోవడం, మనకి బ్యాగ్స్ ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి ఇవన్నీ మొత్తం కూడాను మనతో చేపిస్తూ చాలా ఈజీగా పని మనకి వన్ డే ట్రైనింగ్లో చాలా చక్కగా చూపిస్తారు. అది మనం ఆ ట్రైనింగ్ ఒక్కరోజు ట్రైనింగ్ తీసుకుంటే చాలని మనం ఒక 2 నెలలు 3 నెలలు ట్రైనింగ్ తీసుకున్నంత ఇదిగా భావించవచ్చు. ఆ ఒక్కరోజు ట్రైనింగ్తోనే నేను ఇంటికి వచ్చిన తర్వాత ఒక రూము లీజుకి తీసుకొని నేను ఈ క్రాప్ వేయడం జరిగింది. క్రాప్ వేసిన తర్వాత 21 డేస్ తర్వాత నేను బ్యాగ్స్ అవి కట్ చేసి మళ్ళీ వారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అది మట్టి అది వేసుకొని జాగ్రత్తగా మళ్ళీ రూమ్ని లైటింగ్ రూమ్గా చేసుకొని జాగ్రత్తగా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ 10 డేస్ తర్వాత క్రాప్ ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ క్రాప్ వచ్చింది. ఫర్దర్గా ఇంకా డెవలప్మెంట్ కోసం ఇంకా పెద్దది చేయాలని నేను అనుకుంటున్నాను. Thanks.